Nandyal జిల్లా ప్రముఖ శైవక్షేత్రమైన mahanandiలో అద్భుతమైన ఘట్టం చోటు చేసుకుంది. శివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శివరాత్రి పర్వదినం నాడు ఆలయంలో రాత్రి జరిగిన లింగోద్భవ కార్యక్రమంలో స్వయంభూగా వెలసిన శ్రీ మహానందీశ్వర స్వామికి ఆవుపాలతో అభిషేకం నిర్వహించారు. స్వామికి అభిషేకించిన పాలు ఆలయం కింద ఉన్న రుద్రగుండం కోనేరులో ప్రవహించాయి. ఈ అద్భుతమైన దృశ్యాలను చూసి భక్తులు తన్మయత్వంతో పరవశించిపోయారు. పురాణాల్లో చెప్పినట్టుగా శ్రీ మహానందీశ్వర స్వామి కింది భాగం నుంచి నీటిధార ప్రవహిస్తుందని చెప్పడం జరిగింది. ఆ విషయం నిర్ధారణ కావడంతో స్వామి క్రింది నుంచి వచ్చే నీరే ఆలయంలోని రుద్రగుండమని, బ్రహ్మ విష్ణుగుండం కోనేరులో ప్రవహిస్తాయని స్పష్టమైంది. ఈ కోనేరులో స్నానమాచరించి సకల పాపాలు తొలగి సుఖసంతోషాలతో వర్ధిల్లుతారని నానుడి. ఇప్పటి వరకు స్వామి క్రింద నీళ్లు ఎక్కడ్నుంచి వస్తాయి, ఎలా వస్తాయో రహస్యంగా ఉండిపోయింది. అంతేకాకుండా ఆలయంలో ఉన్న మూడు కోనేరుల్లో ఎప్పటికీ ఒకే స్థాయిలో నీళ్లు ప్రవహించడం విశేషంగా చెప్పవచ్చు. శివరాత్రి బ్రహ్మోత్సవాల సమయంలో రుద్రగుండం కోనేరులో స్వామివారిని అభిషేకించిన పాలను చూసిన భక్తులు అద్భుతమంటూ ఆనందంతో శివనామం స్మరిస్తూ పరవశించిపోయారు.